ప్రభావతి ఇంటి నుంచి బయటకు వచ్చి కోటీశ్వర్లైన బాలు మీనా షాక్లో రోహిణి మనోజ్ ఆనందంలో సుశీలమ్మ సత్యం రవి శృతి. ఇంతకు ఏం జరిగింది? అసలు ప్రభావతి వాళ్ళ ఇంటి నుంచి బాలు మీనా వచ్చేయడం ఏంటి? అసలు వచ్చేసే పరిస్థితి ఎందుకు వచ్చింది? మరి కోటీశ్వర్లు ఎలా అయ్యారు? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా మనోజు డబ్బు దొంగతనం చేసేసినా కానీ ఇంకా రోహిణి అయితే మనోజే తీశాడన్న విషయం తెలుసో తెలియకో కానీ ఇంకా శివే ఇదంతా చేసుంటాడు, శివే దొంగతనం చేసుంటాడు, మీ గదిలోకి వచ్చింది శివే కాబట్టి శివే తీసుంటాడు అత్తయ్య, వాడికే దొంగ బుద్ధులున్నాయంటూ మాట్లాడేసరికి ఇంకా అలా ఎందుకు మాట్లాడతారు? తను చదువుకుంటున్నాడు అనగానే చదువుకున్నవాడు బండి దొంగతనం చేయలేదా ఏంటి, అలాగే ఇది కూడా దొంగతనం చేసుంటాడు అంటూ మాట్లాడేసరికి అది కాదత్తయ్య, అలా మాట్లాడకండి, వాడికి అలాంటి పని చేయాల్సిన అవసరం లేదు, అయినా వాడు ఎందుకు చేస్తాడు, వాడు ఇంటి దగ్గరే ఉన్నాడు కదా, వాడు చేయుడు అని చెప్పనేసరికి ఎవడికి తెలుసు, డబ్బులు తీసుకుని ఎక్కడికైనా పారిపోయి లక్ష రూపాయలు ఖర్చు పెట్టుకుని ఇంటికి వస్తాడేమో, ఎవరికి తెలుసు నీ తమ్ముడికి ఎలాంటి బుద్ధులున్నాయో. మొత్తానికైతే మంచి కుటుంబాన్ని తీసుకొచ్చి నా నెత్తి మీద పెట్టాడు, మొత్తానికి దొంగల ఫ్యామిలీని తీసుకొచ్చి ఇంటి కోడలుగా బాగానే చేశాడు నా ఇంటి వా ఇంటాయన అంటూ ప్రభావతి చాలా గట్టిగానే మాట్లాడుతుంది. అలా మాట్లాడేసరికి మీకో దన్నం మీ ఇంటికో దన్నం అని చెప్పనేసరికి ఏంటి, ఓహో లక్ష రూపాయలు తీసేసుకున్నారు కాబట్టి ఇంట్లోంచి వెళ్ళిపోతారా అంటూ మాట్లాడేసరికి అమ్మ మహాతల్లి, ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండడానికి మాకు అస్సలు అవకాశం లేదు నాన్న, ఇంకా నా వల్ల కాదు, నేను భరించలేను, నేను ఇంటికి చేసిందంతా చేశాను, ఎంత నష్టపోయానో తెలుసు, నా జీవితాన్ని కోల్పోయానన్న విషయం కూడా నీకు తెలుసు, అన్ని విషయాలు నీకు తెలుసు కదా, ఇంకా నా వల్ల కాదు నాన్న. అస్తమాను చీటికి మాటికి మీనానే తప్పు పడుతుంటే నేను అసలు చూస్తూ ఊరుకోలేను, నన్ను నమ్ముకుని వచ్చి ఇంట్లోకి వచ్చిన ఆడదాన్ని ప్రతి క్షణం కూడా అమ్మ తన నోటి మాటలతో తన చేష్టలతో బాధ పెడుతూనే ఉంది, ఇంకా నా వల్ల కాదు. వాడు తీయలేదు అని చెప్తుంటే ఏ దొంగ బుద్ధులు వీడికి లేవా, వీడు నలభై లక్షలు కావాలని నిన్ను మోసం చేసి తీసుకు వెళ్ళిపోలేదా, వీడి మీద నింద వేయకుండా నా బామ్మద్ది మీద నిందలు వేయడం ఏంటి, అయినా ఎందుకు ఇవన్నీని, నేను ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండనంటూ గబగబా బాలు పైకి వెళ్ళిపోతాడు. అదేంటి ఉండనని చెప్పి పైకి వెళ్తున్నాడు అని చెప్పి అందరూ పైకి చూసేసరికి బాలు మీనా ఇద్దరు బట్టలు కూడా ఒక బ్యాగ్లో సర్ది బాలు అయితే బయటికి రా వెళ్దాం, ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండ ఉండడానికి వీల్లేదు. మనం ఇక్కడ ఉంటే అడుగడుగునా మనకు అవమానాలే ఎదురవుతాయి. ఇప్పటి వరకు ఇంటి బాధ్యత గురించి నేను పట్టించుకున్నాను. ఇక మీదట ఇల్లు ఎలా పోయినా నాకు సంబంధం లేదు. మీరు తింటారో ఏం చేస్తారో మానేస్తారో నాకు అయితే తెలీదు. ఇప్పటి వరకు నేను ఇంట్లో ఉంటున్నాను కాబట్టి ఇంటి బాధ్యతని నేను తీసుకుని ఇంట్లో వాళ్ళందరినీ పోషించాను. ఇక నాకు ఎలాంటి సంబంధం లేదు. ఇక నేను బయటికి వెళ్ళిపోయి హాయిగా జీవిస్తాను అని చెప్పి మీనా చేయి పట్టుకుని అయితే బాలు బయటికి వచ్చేస్తాడు. తొందరపడ్డారేమోండి అని చెప్పాను కానీ తొందర పడాలి. ప్రతి క్షణం మాటలు పడుతూ ఉంటే ఎందుకు? డబ్బు దొంగతనం చేసింది మీ తమ్ముడా, నువ్వా లేక నేనా? కాదు కదా. నాకు తెలిసి ఆ మనోజ్ గాడికి తప్ప అలాంటి బుద్ధులు ఎవ్వరికీ లేవు. మనోజ్ గాడు మాత్రమే డబ్బులు తీసుంటాడు. ఆ ప్రభావతమ్మ తెలుసుకుంటుంది. తెలుసుకున్న తర్వాత వాడి గురించి తెలుసుకున్న తర్వాత అప్పుడు గుండెలు పగిలేలా ఏడ్చినా ఎలాంటి ఉపయోగం లేదు. మీ అమ్మ వాళ్ళని కూడా మన మనతో పాటు బయటికి వచ్చేయమను, అందరం కలిసి ఒక చోటే ఒక ఇల్లు తీసుకుందామని చెప్పాను. కానీ ఎందుకండి, ఇప్పటికే మనం ఇంట్లోంచి వచ్చేసాము, అదో పెద్ద ప్రాబ్లం అవుతుంది అనుకుంటే, పైగా అమ్మ వాళ్ళని అందరినీ మన దగ్గరే పెట్టుకుంటే మళ్ళీ మీ అమ్మగారు గొడవ చేస్తారు అని చెప్పాను. కానీ ఎవరొచ్చి గొడవ చేస్తారు, దేనికొచ్చి గొడవ చేస్తారు? మా అమ్మ ఏమందో చూసావు కదా, నువ్వు నన్ను మార్చేసావంట, నువ్వు చెప్పినట్టు నేను వింటున్నానంట, అందుకే నువ్వు చెప్పినట్టు నేనెందుకు వినాలి? మీ అమ్మ వాళ్ళని కూడా బయలుదేరి వచ్చేయమని చెప్పని అనేసరికి ఇంకా ఫోన్ చేసి అమ్మ మిమ్మల్ని కూడా ఇక్కడికి రమ్మంటున్నారు అనగానే ఏంటమ్మా ఏం జరిగింది అనగానే జరిగిన విషయం అంతా చెప్పేసరికి ఇంకా సు ప్రభా పార్వతి అయితే అక్కడికి వస్తుంది. వచ్చేసరికి అత్తయ్య గారు మీరు ఆ ఇల్లు ఖాళీ చేసి వచ్చేయండి, మనందరికీ ఒక ఇల్లు మంచి ఇల్లు తీస్తాను, అందరం ఒకే చోట ఉందాం, మీరు మీ కష్టం మీరు చేసుకోండి, నా కష్టం నేను చేసుకుంటాను అని చెప్పి అనేసరికి అది కాదు బాబు అని చెప్పాను. కానీ మీకు నా మీద ఎలాంటి గౌరవం ఉన్నా కానీ ఒక్క క్షణం కూడా మీరు ఆలోచించొద్దు, నా గురించి నాతో పాటు వచ్చేయండి అని చెప్పి ఇంకా బాలు చెప్పేసరికి సరే అని ఇంకా అందరూ కూడా ఒక చోటకి వచ్చేస్తారు. ఎవరి పని వాళ్ళే చేసుకుంటారు, ఎవరు దాచిపెట్టుకున్న డబ్బులు వాళ్ళే దాచిపెట్టుకుంటారు. ఇంకా శృతి ద్వారా రవి అప్పుడప్పుడు బాలు మీనా వాళ్ళ దగ్గరికి వస్తాడు. అలా శృతి ద్వారా ఇంకా మీనా అయితే వాయిస్ డబ్బింగ్ చెప్పడానికి వెళ్తుంది. ఇంకా అలా బాలుని ఒప్పించి వెళ్ళేసరికి ఇంకా బాలు మీనా డబ్బులు దాచుకుంటారు. ఇంకా పార్వతి ఏమో తన పూలు అమ్ముకుని ఇంకా అద్దె కూడా కట్టే గొడవ వద్దు మీకు, మీ సంపాదన మీరు దాచిపెట్టుకోండి, నేను ఇంట్లో కావాల్సినవన్నీ కూడా తీసుకొస్తాను, పెళ్ళిడికి వచ్చిన ఆడపిల్ల ఉంది, ఎప్పటికైనా డబ్బులు దాయండి, వాడికి ఏదో ఒక సెటిల్మెంట్ అయ్యేంత వరకు కూడా వాడు లైఫ్లో సెటిల్ అయ్యేంత వరకు కూడా వాడిని చదివించాలి కదా, అందుకే మీరు దాని గురించి చూసుకోండి, తిండి గురించి అస్సలు చూసుకోవద్దు, నేను మీ ఇంటి పెద్ద కొడుకునే అనుకోండి, అంతే తప్ప వేరే ఉద్దేశంతో అస్సలు అనుకోవద్దు అత్తయ్య గారు, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి అనగానే సరే బాబు అని చెప్పి ఇంకా పా పార్వతి అయితే పని చేసుకుంటూ తను దాచుకున్న డబ్బులు దాచుకుంటుంది. ఇంకా మీనా ఇలా వెళ్ళి దాచుకుంటుంది. ఇంకా బాలు అయితే మొత్తం ఇంకొక కారు కూడా తీసుకుంటాడు. ఆ కారు ఈ కారు ఇంకా మొత్తం తిప్పుకుంటూ జాయి జాయిగా తన తాకట్టులో ఉన్న కారును కూడా విడిపించేసుకుని తన సొంత కారుని రిపేర్ కూడా చేయించేసుకుని ఇంకా మూడు కార్లు తిప్పుకుంటాడు. అస్సలు ఖాళీ ఉండదు. ఇటు మీనా కూడా వాయిస్ బాగా నచ్చడంతో మీనా కూడా ఇంకో రెండు మూడు ప్రాజెక్టులు వస్తాయి. అలాగే సుమతి కూడా బాగా చదువుకుంటుంది. మంచి క్లాస్ ఫస్ట్ రావడంతో సుమతికి కూడా మంచి ఉద్యోగం వస్తుంది. ఇంకా శివ ఇంకా చదువుతూ ఉంటాడు. అందరికంటే చిన్నవాడు కాబట్టి శివ చదువు ఇంకా పూర్తి కాకపోవడంతో సుమతి సంపాదిస్తుంది, ఇటు పా పార్వతమ్మ సంపాదిస్తుంది, మీనా సంపాదిస్తుంది, బాలు కూడా సంపాదిస్తాడు. బాలు ఖర్చు మాత్రమే ఇంట్లో అందరికీ కూడా పెట్టుకుంటాడు. ఇంకా అలా వాళ్ళ జీవితం సాగుతూ ఉంటుంది. ఇంక ఇక్కడ ప్రభావతి వాళ్ళైతే ఇంట్లోకి ఎవరు తీసుకొచ్చే వాళ్ళు లేక ఇంకా సత్యం తీసుకొచ్చిన డబ్బులే ఇంట్లో వాళ్ళకి మొత్తం తిండికి సరిపోతూ ఉంటాయి. ఇంకా ప్రభావతి తాకట్టు పెట్టిన ఇంటికి అద్దె కట్ట తాకట్టు పెట్టిన ఇల్లు ఇంటి కాగితాలకి వడ్డీ కట్టడానికి కూడా ఇబ్బంది ఉండదు. ఇటు మనోజ్కి ఉద్యోగం ఉండదు. మనోజ్ ఉద్యోగం పోయిందన్న విషయం తెలుసుకున్న రోహిణి మనోజ్ని అసహించుకోవడం మొదలు పెడుతుంది. ఇంకా ప్రభావతి అయితే ప్రాస్తమాను రోహిణిని డబ్బు గురించి అడుగుతూ ఉంటుంది. ఏంటత్తయ్య, ఏ ఆ డబ్బు వస్తుందని నా మీద ఆశలు పెట్టుకుని పెళ్లి చేసుకున్నారా ఏంటి? నేను అప్పుడే చెప్పాను ఆ డబ్బు వస్తుందని ఎట్టి పరిస్థితుల్లో ఆశ పెట్టుకోవద్దు. నాకు మా నాన్నకి గొడవలు జరుగుతున్నాయి, నేను మా నాన్నతో మాట్లాడి చాలా రోజులైంది, మీరు దాని గురించి ఆశ పెట్టుకోవద్దని అప్పుడే చెప్పాను. అయినా నా మాట వినిపించుకోకుండా మీరు దాని మీద ఆశలు పెట్టుకుంటే మాత్రం నేను ఏమీ చేయలేను, నా వల్ల ఏమీ కాదు అని చెప్పి ఇంకా రోహిణి చెప్పేసరికి, అది కాదు రోహిణి, ఒక్కసారి అర్థం చేసుకోనగానే చెప్పాను కదా అత్తయ్య, దాని గురించి ఆశలు పెట్టుకోవడం వల్ల మీకు ఎలాంటి ఉపయోగం లేదు. మీ అబ్బాయిని జాబుకు పంపించండి. ఎంతసేపు ఇంట్లో కూర్చోబెట్టుకుని ముప్పొద్దులా మేపడం కాదు, ఇంట్లో అందరికీ ఖర్చు పెట్టాల్సి వస్తే ఎంత డబ్బని తీసుకొచ్చి ఇవ్వాలి. మామయ్య గారు మాత్రం కష్టపడిన రోజులు కష్టపడ్డారు. ఇప్పుడైతే మామయ్య గారు కష్టపడడం లేదు కదా, పెన్షన్ డబ్బులతోనే కదా ఇంట్లో వాళ్ళంతా తింటున్నారు. రవి కష్టపడుతున్నాడు, ఇటు మౌనిక కూడా కష్టపడుతుంది. ఎటొచ్చి అందరికంటే ముందు పుట్టిన మీ అబ్బాయే ఖాళీగా ఇంట్లో కూర్చుని ఉంటున్నారు. జాబ్ సంపాదించుకోమనండి, జాబ్ సంపాదించుకుని జాబ్ చేసుకోమనండి, ఎవరొద్దని చెప్పారు? ఏ బాలు మీనా బయటకు వెళ్ళిపోయి బాగానే జాబ్ చేసుకుని బాగానే సంపాదించుకుంటున్నారు కదా, ఏ మీ అబ్బాయిని డిగ్రీల మీద డిగ్రీలు చాలా లక్షలు పోసే పెంచుంటారు కదా అని చెప్పి ఇంకా రోహిణి కూడా ప్ర మనోజ్ని అసహించుకోవడం మొదలు పెడుతుంది. ఇంక ఇక్కడ బాలు వాళ్ళంతా కూడా చక్కగా చేసుకున్న డబ్బులు మొత్తం చాలా చక్కగా దాచుకుంటారు. ఇంకా పార్వతి వాళ్ళు దాచుకున్న దాంతో పార్వతి వాళ్ళు ఒక ఇల్లు కట్టుకుంటారు. ఇంక ఇల్లు కట్టుకున్న తర్వాత ఇంక మేము అక్కడికి వెళ్ళిపోతాం బాబు అనగానే ఇంకా మీనా వాళ్ళు కూడా మనము ఇల్లు కట్టుకున్నాం కదండి, మనము కూడా అందులోకి వెళ్ళిపోదాము అని చెప్పనేసరికి ఇంకా మీనా వాళ్ళు కూడా వేరే ఇల్లు కట్టుకోవడంతో వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతారు. ఇంకా పార్వతి వాళ్ళు కూడా వేరే ఇంటికి వెళ్ళిపోతారు. ఇంకా అక్కడి నుంచి వాళ్ళ జీవితం వాళ్ళు గడుపుతూ ఉంటారు. బాలు ఇంకా ఇల్లు కట్టగా మిగిలిన డబ్బులతో ఇంకో రెండు మూడు కార్లు కొంటాడు. ఇంకా ఇద్దరు ముగ్గురు డ్రైవర్లు కూడా మెయింటైన్ చేస్తూ ఇంకా వాళ్ళకి జీతాలు ఇస్తూ ఇంకా కార్ల మీద చాలా లాభాలే పొందుతాడు. ఇంకా ఆ రకంగా డబ్బులు పోగేసుకుని ఖర్చులు తగ్గించుకుని ఇంకా ఇంట్లోకి ఎలాంటి ఖర్చు ఉండదు కాబట్టి మీనా బాలు ఇద్దరు కూడా చాలా చక్కగా తన లైఫ్ను లీడ్ చేస్తూ చాలా చక్కగా ఇంకా వాళ్ళు చాలా గొప్పగా బ్రతుకుతూ ఉంటారు. ఇంక ఇది ఇలా ఉండగా ఇంకా సేట్ అయితే వడ్డీ డబ్బులు కట్టలేదని నేరుగా ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి రావడంతో ప్ర సత్యానికైతే అసలు విషయం తెలిసిపోతుంది. ఎందుకు డబ్బులు అప్పు చేసావు, పదిహేడు లక్షలు పదిహేడు లక్షలు కాస్త పాతిక లక్షలు అయిపోతాయి. వడ్డీ కట్టకుండా అలా వడ్డీల మీద వడ్డీలు పడి పాతిక లక్షలు అయిపోయేసరికి ఎందుకు అప్పు చేసావు అనగానే అది మనోజ్ పెళ్లి కోసం అనగానే మనోజ్ పెళ్ళి మనోజ్ పెళ్ళి మనోజ్ మనోజ్ తప్ప నీకు వేరే వాళ్ళు ఎవరూ తెలీదా నీకు? మనోజ్ తప్ప ఎవరూ నీ కడుపును పుట్టలేదా? ఎంతసేపు మనోజ్ గురించి ఆలోచిస్తావు? ఆడేమో సోమరిపోతలా ఇంట్లో పడి తింటున్నాడు, ఒక పని ఉండదు పాటు ఉండదు. వాడికన్నా చిన్నవాళ్ళ నయం చక్కగా చేసుకుంటున్నారు, వాడి భార్య కూడా చక్కగా సంపాదిస్తుంది. నీ ముద్దుల కొడుకు మాత్రం ఇంట్లో ఉండి ముప్పొద్దులా తినడం తప్ప వేరే ధ్యాసే ఉండదు. అసలు వాడి కోసం నువ్వెందుకు అప్పు చేసావు అనగానే అప్పుడు రోహిణికి పది లక్షల రూపాయలు అని చెప్పనేసరికి ఇదిగోండి అత్తయ్య మీరిచ్చిన పది లక్షలు, అలాగే ఏడు లక్షలు నా బంగారానికి ఇచ్చారు కదా, ఈ ఏడు లక్షలు పదిహేడు లక్షల రూపాయలు కూడా మీకు ఇచ్చేస్తున్నాను, మీరు నాకు ఇచ్చినవి మీకు అలా అప్పు చెప్పేస్తున్నాను అని చెప్పనేసరికి మరి వడ్డీ డబ్బులు అని చెప్పాను కానీ వడ్డీ డబ్బులు నాకేం తెలుసు అత్తయ్య, మీ అబ్బాయి సంపాదన మీద మీరు కట్టుకోవాలి, నేను ఇవ్వాల్సిన డబ్బులు నేను ఇచ్చేశాను, అయినా మాకు బంగారం చేయించినవి కూడా నేను ఇచ్చేశాను, మీరు నాకు అప్పుగా ఇచ్చిన పది లక్షలు కూడా మీకు ఇచ్చేశాను, మీకు నాకు ఇంకా ఎలాంటి సంబంధం లేదు, డబ్బుల విషయంలో ఎలాంటిది లేదు అని చెప్పనేసరికి ఏంటమ్మా అలా మాట్లాడుతున్నాం అనగానే విసిగిపోయాను అత్తయ్య, చాలా విసిగిపోయాను, మీ అబ్బాయిని చేసుకుని సంతోషపడతాననుకున్నాను కానీ ఎంత సోమరిపోతు లాంటి వాడిని చేసుకుని నేనే కష్టపడతాను అని అస్సలు అనుకోలేదు. పెళ్ళయిన తర్వాత సుఖపడదామనుకున్నాను కానీ పెళ్ళయిన తర్వాత కూడా నాకు ఇలాగే కష్టాలు వస్తే నేను ఏం చేయలేను అత్తయ్య, నా వల్ల కాదు అని చెప్పి రోహిణి అయితే చాలా చిరాగ్గా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా సత్యం అయితే ఛీ ఎలాంటి కొడుకును కన్నావేంటని గసురుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని. మీనా బాలు ఇద్దరు కూడా కోటేశ్వర్లు అవ్వడం అయితే జరుగుతుంది. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఎలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.